అది ద్వాపరయుగం ముగిసే కాలం. చరిత్రలో అప్పటి వరకు కనీవినీ ఎరుగని ఒక మహాయుద్ధం జరుగుతున్న సమయం. చుట్టూ లక్షల శవాలు, తెగిపడిన తలలు, కాళ్ళు, చేతులు. ఆ సమయం రక్తంతో నేలంతా తడిచిన సమయం. రెండు మహాసేనలు ఒకదానితో మరొకటి భీకరంగా తలపడుతున్న సమయం. యుద్ధ భూమంతా చచ్చిన శవాలతో, కూలిన రథాలతో, ఒకరిపై మరొకరు పెంచుకున్న కక్షలతో నిండిపోయింది. రక్తపు మడుగులలో పడి ఉన్న మృతదేహాలను పీక్కుతినేందుకు ఆకాశంలో రాబందులు ఎదురు చూస్తూ ఉన్నాయి. అంతటి విధ్వంసంలో ఆ ప్రదేశం ఒక్కసారిగా నిశ్శబ్దాన్ని అలుముకుంది. ఆ యుద్ధ భూమి మధ్యలో 150 సంవత్సరాలు పైబడిన ఒక భైరవుడు తన చేతిలోని ధనస్సును విడిచి తన చావు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అతనికి కొంచెం దూరంలో నిలబడి ఉన్న ఒక స్త్రీ బాణాన్ని ఎక్కుపెట్టి తన ఎదురుగా నిలబడి ఉన్న ఆ ముసలి భైరవుని గుండెకు గురిపెట్టి వదిలింది. ఆ బాణం వెనుక నుండి మరో 100 బాణాలు ముందుకొచ్చి ఒక్క ఇంచు కూడా ఖాళీ వదలకుండా ఆ వీరుడి శరీరంలోకి దిగబడ్డాయి. అస్తమించే సూర్యుడిలా తన కర్తవ్యం పూర్తయిందనుకుంటూ ఆ భైరవుడు నేల కూలాడు. కానీ అతని శరీరం నేలకు తగలకుండా ఆ బాణాలే అతనికి పరుపులా మారాయి. అతని శరీరమంతా రక్తంతో తడిసి ముద్దయింది. అంతటి ఘోరమైన బాధను అనుభవిస్తున్నా కూడా అతను తన చిరునవ్వుని వదల్లేదు. అంపశయ్యపై పడుకొని ఉన్న ఆ వీరుడికి ఒక్కసారిగా తన జీవితమంతా కళ్ళ ముందు కనబడింది. mahabharatam ఆరంభం నుండి అంతమయ్యే వరకు మనకు కనబడే ఒకే ఒక్క వీరుడు ఎవరైనా ఉన్నారా అంటే అది shanthana పుత్రుడు, పరశురాముడి శిష్యుడు, kurukshetramlo పాండవ సైన్యాన్ని పరుగులు పెట్టించిన వీరుడు భీష్ముడు మాత్రమే. భీష్ముడి జీవితం ఒక మనిషి ఎలా బ్రతకాలో తెలియజేస్తుంది. తండ్రి కోసం రాజ్యాన్ని, రాజ్యం కోసం యవ్వనాన్ని, తన మనవళ్ళ కోసం జీవితాన్నే త్యాగం చేసిన మహనీయుడు. తన గురువైన పరశురాముడినే ఎదిరించిన వాడు. యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేసిన srikrishna డి చేతే ఆయుధాన్ని పట్టించిన యోధుడు. అలాంటి భీష్ముడి జీవిత చరిత్ర తన పుట్టుక నుండి 18 రోజుల కురుక్షేత్ర యుద్ధంలో 10 రోజుల పాటు పాండవ సైన్యాన్ని ముప్పు తిప్పలు పెట్టిన మహనీయుడి గురించి తెలుసుకుందాం. ఇక మొదలు పెడదాం. hastinapuram సామ్రాజ్యాన్ని శంతనుడు పరిపాలిస్తున్నాడు. ప్రజలందరూ అతని పరిపాలనలో సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. ఒకసారి శంతనుడు వేటకని అడవికి వెళ్ళాడు. అప్పుడు గంగానది తీరాన అందమైన ఓ అమ్మాయి కనబడింది. ఆమెను చూసి ప్రేమలో పడిన శంతనుడు ఆమె దగ్గరికి వెళ్ళి తనను పెళ్లి చేసుకోమన్నాడు. దానికి ఆ స్త్రీ తనను వివాహం చేసుకుంటానని ఒప్పుకుంది. కానీ పెళ్ళైన తర్వాత తనేం చేసినా అడ్డు చెప్పకూడదనే కండిషన్ పెట్టింది. ఆ కండిషన్కి ఒప్పుకుంటేనే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది.
ఆమె అడిగిన దానికి శంతనుడు ఒప్పుకొని ఆమెను వివాహం చేసుకున్నాడు. పెళ్ళైన కొద్ది కాలానికి ఆమెకు ఒక మగబిడ్డ జన్మించాడు. అది చూసి శంతనుడు చాలా సంతోషించాడు. కానీ ఆమె ఆ బిడ్డను తీసుకుని గంగానది దగ్గరికి వెళ్ళి శంతనుడు చూస్తుండగా ఆ బిడ్డని నదిలో పడేసింది. అది చూసిన శంతనుడు చాలా బాధపడ్డాడు. కానీ ఆమెకిచ్చిన మాటకు కట్టుబడి ఏమీ అనకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఒకరి తర్వాత ఒకరిగా ఆమెకు 6 బిడ్డలు జన్మించారు. కానీ ఆమె ఆ 6గురిని తీసుకెళ్లి గంగానదిలో పడేసింది. అయినా శంతనుడు మౌనంగా బాధపడ్డాడు తప్ప ఆమెను ఏమీ అనలేదు. ఆమె మళ్ళీ గర్భం దాల్చింది. శంతనుడికి ఈసారి భయం మొదలైంది. మళ్ళీ ఈ బిడ్డను కూడా ఎక్కడ చంపేస్తుందో అని కంగారు పడ్డాడు. కానీ ఈసారి చచ్చేవాడు కాదు, చంపేవాడు పుడుతున్నాడని శంతనుడికి తెలియదు. ఆ బిడ్డ జన్మించాక ఎప్పట్లాగే ఆమె ఆ బిడ్డను గంగానదిలో పడేయడానికి తీసుకెళ్ళింది. ఇక శంతనుడు కోపంతో ఆమెను అడ్డుకొని, ఎందుకు ఇలా చేస్తున్నావు? సొంత తల్లి ఇలా పిల్లల్ని చంపుకుంటుందా అని గట్టిగా అరిచాడు. అప్పుడు ఆమె తన నిజ రూపాన్ని ధరించింది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు gangadevi. అప్పుడు ఆ gangadevi శంతనుడితో, నేను పడేసిన పిల్లలందరూ సాధారణ మానవులు కాదు, వీరు దేవతలైన అష్టవసువులు. వీరందరూ వశిష్ఠుడి చేత శాపగ్రస్తులైన వారు. వారు జన్మించి వెంటనే చనిపోయే విధంగా శాపాన్ని పొందారు. కానీ ఈ 8వ బిడ్డ మాత్రం మిగతా 7 మంది ఆయుష్ని పోసుకొని భూమి మీదే నా పుత్రుడిగా ఎదుగుతాడు. వీడిని నేను నాతో పాటు తీసుకెళ్తున్నాను. ఈ బిడ్డని అత్యంత పరాక్రమవంతుడిగా మార్చి తిరిగి మీకు అప్పగిస్తాను అని చెప్పి gangadevi అక్కడి నుండి మాయమైంది. శంతనుడు కూడా తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అలా 17 సంవత్సరాలు గడిచాయి. జరిగిన విషయాలను గుర్తు తెచ్చుకుంటూ శంతనుడు గంగానది తీరాన నిలబడి ఉన్నాడు. అలా నది ప్రవాహాన్ని చూస్తున్న శంతనుడికి ఒక్కసారిగా బాణాలు గుంపుగా వచ్చి గంగానది ప్రవాహానికి అడ్డుకట్టగా నిలవడం గమనించాడు. ఆ బాణాలు వేసింది ఎవరా అని తన తల పక్కకు తిప్పి శంతనుడు చూశాడు. ఒక 17 సంవత్సరాల కుర్రాడు ధనస్సు చేత పట్టుకొని నిలబడి ఉన్నాడు. శంతనుడు అతని దగ్గరికి వెళ్ళి ఆ బాలుడి నైపుణ్యాన్ని మెచ్చుకున్నాడు. ఆ పిల్లాడితో, ఎవరు నువ్వు, నీ తల్లిదండ్రులు ఎవరు అని అడిగాడు. అప్పుడు gangadevi ప్రత్యక్షమయ్యి శంతనుడితో, ఈ పిల్లాడు ఎవరో కాదు, తన తండ్రిని క్షత్రియుడు చంపాడన్న కోపంతో 21 సార్లు భూమండలాన్నంతా తిరిగి కనిపించిన దుర్మార్గపు క్షత్రియులందరినీ తన గండ్ర గొడ్డలితో చంపిన పరశురాముడి శిష్యుడు, బృహస్పతి శుక్రాచార్యుల వద్ద శస్త్రాలను నేర్చుకున్నవాడు, వేదాంగాలలో పండితుడు, మీ పుత్రుడు దేవవ్రతుడు అని చెప్పింది. ఎన్నో సంవత్సరాల తర్వాత తన కొడుకుని చూడడంతో శంతనుడు చాలా ఆనందపడ్డాడు. నీకోసమే ఇన్నాళ్లుగా నేను ఈ హస్తినాపుర సింహాసనం ఎదురు చూస్తున్నాం అని అన్నాడు. ఇంకా అక్కడి నుండి gangadevi వెళ్ళిపోయింది. తరువాత శంతనుడు దేవవ్రతుడిని hastinapuram నికి తీసుకెళ్లి ఎంతో ఘనంగా దేవవ్రతుడికి హస్తినాపుర యువరాజుగా పట్టాభిషేకం చేశాడు.